ఎవరబ్బా? హలో అమ్మా ప్రభు, welcome. First ఎవరు వచ్చారు? Thank you నాన్న. భోంచేసావా? గుడ్ ఆఫ్టర్నూన్ అమ్మా. తిన్నావా? బాగున్నావా? బాగున్నానమ్మా, కొంచెం పర్వాలేదు. కాళ్ళు కొంచెం నన్నేస్తున్నాయి. ఇవాళ రాధక్కారి ఇంటికి వెళ్తున్నాం, నోములు. హలో అండి వసంత గారు, హలో, భోంచేసారా? హాయ్ అమ్మా గంగరాజు, హలో నాన్న, ఎలా ఉన్నారు అందరూ? భోంచేసారా? అందరూ భోంచేసారా లేదా? నేనైతే తినేసా. ఇవాళ రాధక్కాళ్ళ ఇంట్లో పూజ ఉంది. ఆద్య వచ్చే వరకు నేను లైవ్లో ఉంటా, ఆద్య వచ్చాక వెళ్తాం. తిన్నానమ్మా, తిన్నారు. సరస్వతి hi aunty. Look తిన్నావా? త్రీ హాయ్ అను, లైక్ ట్రై. తిన్నావా సరస్వతి? బాగా చదువుకో తల్లి. తిన్నావా? భోంచేసావా? health ఎలా ఉందమ్మా? ఇప్పుడు పర్లేదమ్మా, కొంచెం కొంచెం నడవగలుగుతున్నా. నడవలేనేమో అనుకున్నాను నిజంగా. ఆ వసంత వచ్చింది. వసంత గారు, ఇద్దరు వసంతాలు వచ్చారు. పెద్ద వసంత గారు భోంచేసారా అంటున్నారు. తినేసానండి, తిన్నాను, బయటికి వెళ్ళాలి ఇప్పుడు. హాయ్ అమ్మ అంటుంది వసంత. మీ రాధక్క గారి ఇంటికి వెళ్తున్నా. హలో పెద్దమ్మ, గుడ్ ఆఫ్టర్నూన్, భోంచేసారా పెద్దమ్మ అంటుంది కామేశ్వరి. తిన్నాను రా, నువ్వు తిన్నావా? ఓకే అమ్మ బాయ్ అంటున్నారు గంగరా. అమ్మ ఆఫీస్లో ఉన్నట్టున్నారు. Thank you నాన్న, లైవ్కి వచ్చి లైక్ ఇచ్చినందుకు happy. Thank you thank you. Okay అమ్మ, కొంచెం పర్లేదమ్మా, ఈ వారంలో మన ఇంటికి వెళ్ళిపోతా. ఈస్ట్ గోదావరి. ఇప్పుడు కొంచెం పర్వాలేదు, బాగానే ఉంది. భోంచేసావమ్మా? ఆఫీస్లో ఉన్నట్టున్నారు. ఈ బుక్ అంటే ఏంటి? సిరీస్ అంట. మా అమ్మాయి ఎలా పెట్టిందండి. నా పేరు ధనలక్ష్మి. ఆ ధనలక్ష్మికి ఇంకేం పెట్టాలో అర్థం కాలేదు మా అమ్మాయికి. అన్ని పేర్లు ధన మీద చాలా ఉన్నాయంట. అందుకు ధనాస్ ఈ బుక్ అంటే ఇంక అన్నీ ఉంటాయండి మన బుక్లో. భక్తి అన్నీ ఉంటాయన్నమాట వంటలో. బాగున్నారమ్మ అయితే పెళ్ళికి కూడా రెండమ్మా.
అదే అమ్మా అనుకుంటున్నాను. ఇప్పుడే నాకు విక్రమ్ గారు ఫోన్ చేశారు, కమ్యూనిటీలో పోస్ట్ పెట్టాను చూసావరా, అందరూ వెళ్ళండి. నేను అంటే ఇంకా సరిగ్గా నడలేకపోతున్నాను నాన్న, బాగుండదు కదా అలా వెళ్తేనే అని ఆలోచిస్తున్నాను అనమాట. ఇప్పుడు ఇక్కడ ఏముంది, ఇక్కడ క్యాబ్ ఎక్కుతాం, వాళ్ళ ఇంటి దగ్గర దిగుతాం. పెళ్లి దగ్గర అలా కుదరదు కదమ్మా, బాగుండదేమో అని నాకు కొంచెం కుదిరితే తప్పకుండా నాన్న, తప్పకుండా మీరు అందరూ మాత్రం వెళ్ళండి, సరేనా? కమ్యూనిటీలో పోస్ట్ పెట్టాను, నాకు ఇందాక విక్రమ్ గారు ఫోన్ చేశారు, రమ్మని చెప్పారు, అలాగే శుభలేఖ పంపించారు. బాగున్నారమ్మా అయితే? ఓకే నాన్న, ఓకే. ఏమిటి ఆంటీ బాగున్నారా? ఆరోగ్యం కుదుట పడిందా? కొంచెం పర్లేదమ్మా. ఇప్పుడు రాధక్కాళ్ళు ఇంటికి వెళ్తున్నాను ఇవాళ. రాధక్కాళ్ళు నోములు ఈరోజు. చేస్తా, నేను చేస్తా, కాకపోతే సైలెంట్లో ఉంటుంది, నేను మాట్లాడను, చూద్దురు కానీ. అందుకే కొంచెం తొందరగా వెళ్తున్నాను అనమాట. ఆద్య స్కూల్ నుంచి వచ్చాక ఆద్యం తీసుకుని వెళ్తాను అనమాట. వసంత ఓకే ఓకే సిస్ అంటున్నారు. అంతే అండి, పేరు అదే, నా పేరు ధనలక్ష్మి. మరి నెల్లూరు సిస్టర్ గారు వచ్చారు. హలో సిస్టర్, భోంచేశారా? సోమవారం వేళ ఉపవాసం ఉంటారేమో మీరు. నేను చూడలేదమ్మా, ఎక్కడ పెట్టారు? కమ్యూనిటీలో పోస్ట్ పెట్టానమ్మా, చూడండి. అందరికీ చెప్పమన్నారు పాపం, అందరూ వెళ్ళండి. లైవ్ కూడా పెడతారంట, నేను లైవ్లో చూస్తాను మీ అందరినీ. లైవ్ పెడతారంట, కంప్యూటర్లో పెట్టిస్తాను నేను. విక్రమ్ గారు లైవ్లో వస్తారు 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 అంటే కొంచెం బిజీ ఉన్నారు, పెళ్ళి ఇంకెన్నాలో లేదు కదా, ఇరవై మూడునే. దగ్గరగా ఉన్న వాళ్ళు మాత్రం మిస్ అవ్వకుండా వెళ్ళండి. చాలా పాపం చాలా ఇదిగా చెప్తున్నారు, అందరూ మర్చిపోకుండా వెళ్ళండి. నేనే అంటే ఇప్పుడు health బాగోక మనం కుంటుకుంటా అక్కడికి వెళ్తే బాగుండదు అని ఇంకా ఆలోచిస్తున్నాను అనమాట. అందరూ మాత్రం తప్పకుండా వెళ్ళండి దగ్గరలో ఉన్నవాళ్ళు. ఇంకా.